హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాంగ్రపేట నుంచి అండి. ఈరోజు మన వీడియోలో మంగళగిరి పట్టులో స్క్రీన్ ప్రింట్ శారీస్ చూపిస్తున్నానండి. మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ అనమాట. అంటే టూ అండ్ హాఫ్ ఇంచ్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి బోత్ సైడ్స్. చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. కేవలం ఇరవై ఏడు చీరలు మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు త్వరపడండి. మనం చాలా మినిమం రేటుకి ఇస్తున్నామండి ఈ శారీస్. అంటే ఇరవై ఏడు చీరలే కదా ఉన్నాయి, అందువల్ల మీకు ట్వంటీ ఫైవ్ డిస్కౌంట్ ఇస్తున్నాం అండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. యాక్చువల్గా ఈ ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి పద్దెనిమిది వందలు అనమాట. పద్దెనిమిది వందలకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే అంటే నాలుగు వందల యాభై రూపాయలు లెస్ ఇస్తున్నాం అండి. పదమూడు వందల యాభైకే ఈ శారీ ఇస్తున్నాం, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ ఇస్తున్నాం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. పళ్ళు బ్లౌజు సపరేట్ గా ఉంటుందండి. ఇది ఈ కలర్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ పార్ట్నర్ అండి. ఇది పళ్ళు బ్లౌజు గ్రీన్ కలర్ ఉంటుంది. ఇదిగోండి ఇది ఇదండి. ఇది గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా చంద్రకాంతని లైట్ చేసామంటే light Chandrakanta colour, beautiful screen print అండి. చూడండి ఎంత బాగుందో స్క్రీన్ ప్రింట్. కింద బార్డర్ వస్తుంది, పైన అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా బాగుంటుంది. ఫ్లోరల్ డిజైన్ తోటి ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. పద్దెనిమిది వందల రూపాయల శారీని పదమూడు వందల యాభై రూపాయలకే ఇస్తున్నాను మీకు. అంటే నాలుగు వందల యాభై రూపాయలు లెస్ ఇస్తున్నాను, ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఇది గ్రీన్ విత్ చంద్రకాంత కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆ రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి రత్నావళి కలర్ కి చాక్లెట్ కలర్, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. డిజైన్ కూడా చాలా బాగుందండి. లీవ్స్ డిజైన్ అండి, మల్టీ కలర్, రెండు రంగులతో ఉంది చూడండి. స్క్రీన్ ప్రింట్ చాలా బాగుంటుందండి. కడ్డీ బార్డర్ మంగళగిరి పట్టు స్క్రీన్ ప్రింట్ శారీస్ అండి. ఇవి పద్దెనిమిది వందల రూపాయల శారీకి మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ ఇస్తున్నాం. అంటే మూడు వందల సారీ నాలుగు వందల యాభై రూపాయలు లెస్ ఇస్తున్నాం అండి. నాలుగు వందల యాభై రూపాయలు లెస్ ఇస్తూ అంటే పదమూడు వందల యాభై రూపాయలకే ఇస్తున్నాం అనమాట, విత్ ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చాలా మంచి క్వాలిటీ అండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి. కావాల్సిన వాళ్ళు త్వరపడండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ అండి. చూడండి ఆరెంజ్ కలర్ మీద స్క్రీన్ ప్రింట్ అండి, చాలా బాగుంది. మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ మీద స్క్రీన్ ప్రింట్ అన్నమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉందండి. కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి. ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి గ్రే కలర్ శారీ, దాని మీద ప్రింట్ అండి. చాలా బాగుంది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ లైట్ చేసామండి. ఇది ఆరెంజ్ ని light colour, light orange colour అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్, డిజైన్ కూడా. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కేవలం పదమూడు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. మంగళగిరి పట్టు స్క్రీన్ ప్రింట్ శారీస్ అండి, కడ్డీ బోర్డర్ ఉంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ అనేది. శారీ అంతా కూడా ఇది చంద్రకాంత మీద గ్రీన్ వేసామండి. చంద్రకాంత మీద గ్రీన్ వేసాం. కల్నేత శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కల్నేత డిజైన్ కూడా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కాంబినేషన్ అండి. రత్నాల కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో అండి. ఇది చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో శారీ అన్నమాట. రత్నాల కలర్ పళ్ళు బ్లౌజ్ కి మస్టర్డ్ ఎల్లో శారీ అండి. దీని మీద బ్యూటిఫుల్ స్క్రీన్ ప్రింట్ అండి. చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రే అండి. శారీ వచ్చేటప్పటికి డార్క్ గ్రే కలర్, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు మ్యాంగో కలర్ వస్తుందండి. చూడండి, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి గ్రే కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి డిజైన్. ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ లో ఎనిమిది రకాల కలర్స్ చూపించానండి మీకు. ఇదే సేమ్ డిజైన్ ఎయిట్ కలర్స్ చూపించాను. ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలరు అడిగి తీసుకున్నాండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నామండి. పదమూడు వందల యాభై రూపాయలకే ఇస్తున్నాము. సో మీకు కావాల్సిన శారీని స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది ఒక డిజైన్ అండి. ఇది ప్రింట్ మార్పు చూడండి. రెడ్ విత్ గ్రీన్ అండి. ఇది శారీ రెడ్ విత్ గ్రీన్. ఈ డిజైన్ వచ్చేటప్పటికి మీకు కింద బోర్డర్ ఎలిఫెంట్స్ వస్తుందండి. పైన వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైన్ ఉంటుందండి. సేమ్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి. కాకపోతే డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అన్నమాట. స్క్రీన్ ప్రింట్ శారీస్ అంటే చాలా తక్కువ రేట్కి ఇస్తున్నాం మనం. ఎందుకంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ అయినందువల్ల, మీకు మాకు మధ్య మీడియేటర్ లేనందువల్ల తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నాం అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రీన్ కలర్ అండి. దాని మీద బ్యూటిఫుల్ స్క్రీన్ ప్రింట్ అండి. కింద ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, పైన ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ కలరు శారీ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ వస్తుందండి. ఇది ఆరెంజ్ కూడా ఆరెంజ్ మీద క్రీమ్ వేసామండి, అందువల్ల లైట్ అయింది చూడండి, లైట్ ఆరెంజ్ అనమాట. ఆరెంజ్ మీద క్రీమ్ వేసాము కల్నేత. డిజైన్ చాలా బాగుంటుందండి, షైనింగ్ చాలా బాగుంది చూడండి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి, బ్యూటిఫుల్ శారీస్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. బ్లాక్ విత్ లైట్ ఆరెంజ్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కల్నేత డిఫరెంట్ గా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది పింక్ మీద రత్నావళి కల్నేత అండి. పింక్ మీద రత్నావళి కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది చూడండి కల్నేత. దీని మీద డిజైన్ కూడా బ్రహ్మాండంగా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ విడిగా ఉంది దీనికి. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. రత్నావళి కలరు శారీకి మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంది. దాని మీద స్క్రీన్ ప్రింట్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది ఇదిగోండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ గ్రే కలర్ శారీ అండి. దాని మీద ప్రింట్ సూపర్ గా పడిందండి. ఇది ఆరెంజ్ కలర్ ప్రింట్ చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి గ్రే కలర్ శారీ అనేది కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, మ్యాంగో కలర్ పళ్ళు blouse, dark grey colour sari, దాని మీద ఎలిఫెంట్ డిజైన్, ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. స్క్రీన్ ప్రింట్ చాలా బాగుంది ఇది కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్ శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చాలా బాగుందండి చూడండి. ప్రింట్ కూడా ఎలిఫెంట్ డిజైన్ కానీ ఫ్లోరల్ డిజైన్ కానీ చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి. ఇది సెకండ్ డిజైన్ అండి. దీనిలో ఒక ఏడు కలర్స్ చూపించాను. ఎవరికి ఏ కలర్ కావాలో ఏ డిజైన్ కావాలో సెలెక్ట్ చేసుకుని అడగండి. ఇది పద్దెనిమిది వందల రూపాయల శారీని మనం పదమూడు వందల యాభైకే ఇస్తున్నామండి. సో ఎవరికి కావాల్సింది వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. ఇది ఒక డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి డిజైన్. ఇది బేబీ పింక్ శారీ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ డిజైన్ అంతా చూడండి ఎంత బాగుందో. కింద వచ్చేటప్పటికి మీకు బోర్డర్ లత ఉంటుందండి. ఈ లత మీద మీకు ప్యారెట్స్ అవి ఉంటాయి. ఆ పంజరము, తర్వాత లీఫ్, చిన్న ట్రీ అలా ఉంటుందండి. పైన అంతా కూడా ఆల్ ఓవర్ బుట్ట ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. బేబీ పింక్ కి ప్యారెట్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది ఒక డిజైన్ అండి, మూడో డిజైన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ వంగ పువ్వు అండి. ఇది బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ వంగ పువ్వు శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కలర్ కాంబినేషన్ గానీ డిజైన్ గానీ బాగా సెట్ అయిందండి. కింద బోర్డర్ లత ఉంటుంది, పైన ఆల్ ఓవర్ బుట్ట ఉంటుంది. బ్లాక్ విత్ వంగ పువ్వు శారీ కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పాట్నాకి కల్నాథ్ శారీ ఇది. ఇది పళ్ళు బ్లౌజ్ అండి. కల్నాథ్ వచ్చేటప్పటికి పింక్ మీద రత్నావళి, దాని మీద ఈ డిజైన్ వస్తుందండి. స్క్రీన్ ప్రింట్ డిజైన్ చాలా బాగుంది. అంటే కలర్స్ ఒక పది కలర్స్ వచ్చినాయి కానీ మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. అంటే ఒకే కలర్ శారీ మీద డిఫరెంట్ డిజైన్స్ వేయించాం అనమాట. సో ఎవరికి కావాల్సిన డిజైన్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కల్నాథ్ శారీ అండి, గ్రీన్ కలర్ పాట్నా అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఆర్ బ్లూ పాట్నా అండి. ఇది రాయల్ బ్లూ పాట్నా. దానికి మనం ఏం చేసామంటే చంద్రకాంత్ అని లైట్ చేసామంటే లైట్ చంద్రకాంత కలర్ అనేది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, ఎక్సలెంట్ డిజైన్ అనేది. కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. మనం చెయ్యి మెయిన్ గా ఏంటంటే రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాము. ఎవరికి కావాల్సి వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి, కేవలం ఇరవై ఏడు శారీస్ మాత్రమే ఉన్నాయి. సో వీడియో చూడగానే మీ సెలక్షన్ మాకు వాట్సాప్ చేయండి, వెంటనే పంపిస్తాము. ఇదండి, ఇది థర్డ్ డిజైన్. దీనిలో నాలుగు కలర్స్ ఉన్నాయండి. ఈ నాలుగు కలర్స్ మీకు కావాల్సింది అడగండి. ఇది ఒక డిజైన్ అండి, చూడండి ఎంత బాగుందో. రెడ్ విత్ కల్యాణ్ శారీ అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఎల్లో మీద కనకాంబరం కల్నేత అనేది, ఎల్లో మీద కనకాంబరం కల్నేత. దీని మీద డిజైన్ వచ్చేటప్పటికి ఆ మల్టీ కలర్ లీవ్స్ అండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ లీవ్స్ మల్టీ కలర్ తోటి చాలా బాగుంటుంది. స్క్రీన్ ప్రింట్ అండి ఇది, డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుంది మీకు, బట్ ఇది స్క్రీన్ ప్రింట్ అన్నమాట. చాలా బాగా ఉందండి ప్రింట్. ప్రింట్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. చీర చినిగిపోయే వరకు ప్రింట్ పోదండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాండి. రెడ్ కలర్ పార్ట్ నాకి కల్నాథ్ శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి. ఇది చంద్రకాంతని లైట్ చేసామండి, లైట్ చంద్రకాంత. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రాయల్ బ్లూ అండి. ఇది royal royal sorry violet colour పళ్ళు బ్లౌజ్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ చంద్రకాంత కలరు శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ప్రింట్ కూడా మల్టీ కలర్ లీవ్స్ ప్రింట్ అండి ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పార్ట్ అనేది పళ్ళు బ్లౌజ్ బ్లాక్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ వంగపూ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఈ మల్టీ కలర్ లీవ్స్ మూడు కలర్స్ చూపించానండి. మీకు కావాల్సిన కలర్ ని సెలెక్ట్ చేసుకుని అడగండి. ఇది సింగిల్ డిజైన్ అండి. అంటే ఈ డిజైన్ మీద ఈ ఒక్క శారీ ఉంది, సింగిల్ కలర్ శారీ. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి వంగ పువ్వు శారీ అండి. ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ లో ఇది ఒకటే శారీ ఉందండి. చూడండి ఎంత బాగుందో డిజైన్. సీతాకోక సిల్కులు ప్లస్ లతలు అండి, చాలా బాగుంది. ఇది ఒకటే శారీ ఉంది డిజైన్ లో. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక డిజైన్ అండి, రెడ్ విత్ గ్రే అండి. ఇది పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ శారీ అండి. చూడండి ఫ్లోరల్ డిజైన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. గ్రే కలర్ శారీ, దీని మీద స్క్రీన్ ప్రింట్ డిజైన్ చాలా బాగుందండి. ఇది కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. రెడ్ విత్ గ్రే శారీ అండి. ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ గ్రే అండి, లైట్ గ్రే ఇది. అది రెడ్ విత్ డార్క్ గ్రే అండి ఇందాకండి. ఇది వచ్చి ఆరెంజ్ కి లైట్ గ్రే అండి కాంబినేషన్. ఈ డిజైన్ లో ఈ రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఈ ఫ్లోరల్ డిజైన్ లో ఈ టూ కలర్స్ అవైలబుల్. మీకు ఏది కావాలో అది అడిగి తీసుకోండి. చాలా బాగుందండి ప్రింట్. ఇది ఒక డిజైన్ అండి, చూడండి ఎంత బాగుందో. ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది ఇది కూడా. ఇది గ్రీన్ కలర్ పార్ట్నర్ అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ అండి. ఇది డార్క్ ఆరెంజ్ అండి. ఇది సేమ్ డిజైన్ ఇంకో శారీ ఉందండి, రత్నావళి పాట్నా మీద లైట్ ఆరెంజ్ అండి. ఇది డార్క్ ఆరెంజ్, ఇది లైట్ ఆరెంజ్. సేమ్ డిజైన్ అండి. పళ్ళు డిజైన్ మార్పు, పళ్ళు కలర్ మార్పు అన్నమాట. ఇది గ్రీన్ మీద డార్క్ ఆరెంజ్, చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది వచ్చేటప్పటికి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ ఆరెంజ్ అండి. కొంచెం లైట్ గా ఉంది ఆరెంజ్, దానికంటే లైట్ అన్నమాట. పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్. ఇది ఒక కాంబినేషన్ అండి. ఈ డిజైన్ లో రెండు కలర్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి డిజైన్ కానీ కలర్ కానీ కాంబినేషన్. తర్వాత క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అండి. మన దగ్గర తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి కామెంట్స్ పెట్టారు. సో ఎవరికి కావాల్సింది వాళ్ళు సెలెక్ట్ చేసుకుని అడగండి. ఇవన్నీ ఈ రోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ శారీస్ మీద స్క్రీన్ ప్రింట్ శారీస్ ఒక ఇరవై ఏడు కాంబినేషన్స్, ఒక ఆరేడు డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ చూపించానండి. ఎవరికి ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకుని మాకు వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఇక రేటు విషయానికి వస్తే ఈ శారీ యాక్చువల్ గా ఖరీదు వచ్చేటప్పటికి పద్దెనిమిది వందలు అండి. అయితే మనం ఏంటంటే మన కస్టమర్స్ కి సబ్స్క్రైబర్స్ కి ఇంతకు ముందు ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ అలా ఇచ్చేవాళ్ళం అండి. ఈ తక్కువ శారీలు ఉన్నాయని చెప్పేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నామండి. అంటే నాలుగు వందల యాభై రూపాయలు తగ్గుతుందండి శారీకి. మీకు పదమూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాము. షిప్పింగ్ కూడా మేమే బేర్ చేసుకుంటామండి. సో మీకు కావాల్సిన శారీని కలర్ని సెలెక్ట్ చేసుకుని మాకు పంపించండి అండి. వీడియో చివరగా మాది ఒక చిన్న విన్నపం అండి. మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి. మీ బంధువు బంధువులకి మిత్రులకి షేర్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.